అందరికీ నమస్కారం. నా పేరు ఉల్లూరి రాజు, నేను హితకారిణి డైరెక్టర్. మరి RAJAHMUNDRY ఎంపీ మార్గాని భరత్రామ్ గారు మరి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. మరి యువకుడైన నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ యువకుడైన నాకు చిన్న వయసులోనే మరి ఈ యొక్క హితకారిణి సమాజంలోని డైరెక్టర్గా ఇచ్చి, మరి అదేవిధంగా నా నుంచి ఆయన అయితే ఏ విధంగా కోరుకుంటున్నారో, ఈ ట్రస్ట్ బయటకు ఏ విధంగా నేను చేయగలనా, ఒక యువకుడు ఏ విధంగా చేయగలరో అదేవిధంగా ఏం చేయాలన్నది కూడా ఎప్పుడూ సూచనలు ఇస్తూ కూడా ఆయన ముందుకు తీసుకెళ్తారు. మరి ఒక కందుకూరి రాజలక్ష్మి గారు మరి ఆశయాలు అయితే ఏముంది, కందుకూరి ఆశయాలు అయితే ఏముంది, ప్రతిదానికి అనుగుణంగా మరి మొట్టమొదటిగా ఒక మహిళా చైర్మన్ రావడం అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అదృష్టమని మనం భావించాలి. ఎందుకంటే మహిళ ఇప్పుడు ఇక్కడ ఉన్నాయంటే మహిళా కళాశాల ఉండొచ్చు, ప్రతిదీ కూడా మరి మహిళలు చెప్పుకోలేనని ఆ సమస్యలు కూడా మరి ఒక చైర్మన్ గారు రావడంతో ఆవిడతోటి ఈ యొక్క మహిళా టీచర్స్ అయితే ఉండదు, మహిళా స్టూడెంట్స్ అవి ఉండొచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆవిడతోటి మమేకమయ్యి ఆవిడ ప్రాబ్లమ్స్ చెప్పుకొని అదేవిధంగా అవి సాల్వ్ చేయడంలో కానీ అన్నిటిలో కూడా మరి చైర్మన్ గారు ముందున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎన్నాళ్ళ నుంచో ఈ యొక్క సంస్థని సాలీ చాలని జీతాలతోటి మరి ఎంతోమంది ఉన్న స్థాయిలో ఉన్న టీచర్స్ కూడా మరి సాలీ చాలని జీతాలతోటి ఇన్నాళ్ళు కూడా ఈ యొక్క కాలేజెస్ని స్కూల్స్ని అయితే కూడా మరి రన్ చేయడం జరిగింది. కానీ ఇటీవల కాలంలోని ఆ యొక్క జీతాలుగానే ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్ ఉండొచ్చు, ఈ యొక్క ట్రస్ట్ బోర్డు నుంచి కానీ మేము వాళ్ళకి ఇవ్వలేకపోయాము. అదేవిధంగా ఆ తరుణంలో మరి యొక్క ట్రస్ట్ బోర్డు గైడ్లైన్స్ ప్రకారంగా అదేవిధంగా ఈ యొక్క కాలేజీలు స్కూల్స్ని అన్నీ కూడా గవర్నమెంట్లో మరి ఉన్నత విద్యని అందించాలనే ఉద్దేశంతో మరి మిలీనం చేసి అదేవిధంగా వాళ్ళ యొక్క శాలరీల కష్టాల నుంచి ఇన్నాళ్ళు వాళ్ళ యొక్క ట్రస్ట్ బోర్డుకి చేసిన సేవ గురించి ఇక్కడి నుంచి వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్కి మేము అప్పచెప్పి అదేవిధంగా ఉన్నత విద్యని చేయించాలని చెప్పేసి మేమందరం భావించి అందులో ముందడుగుగా మరి మన మహిళా చైర్మన్ మరి కాశీ మునికుమార్ గారు ఫ్రంట్ లైన్లో నిలబడి మరి ఈ యొక్క ఆస్తులైతే ఉంది మరి దానికి సంబంధించి మరి ఇక్కడ లోకల్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా లేనిపోయిన అపోహలతోటి మరి యొక్క ట్రస్ట్ బోర్డు ఆస్తులన్నీ కూడా హస్తగస్తం అయిపోయినాయి అని చెప్పేసి మరి రకరకాల ప్రచారాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా మరి యొక్క చైర్మన్ గారు మరి సీఎంఓ ఆఫీస్ నుంచి అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ప్రతి చోట కూడా ఆవిడ వెళ్ళి ఈ యొక్క ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలోని ఒక కాఫీ కూడా తీసుకొచ్చి మరి ఒక ఆర్డర్ కాఫీ తీసుకొచ్చి ట్రస్ట్ బోర్డులోకే ఈ యొక్క ఆస్తులు ఉంటాయని కందుకూరి చరిత్ర ఎప్పటికీ కూడా పోదని చెప్పేసి చరిత్ర నిలబడేలాగా మరి ఆ యొక్క ఆర్డర్ కాపీని తెచ్చి ఈ యొక్క మీడియా సమావేశంలోని మరి ఆవిడ చూపించి పెట్టారంటే దానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆవిడ చెప్తున్నాము. ఇప్పుడే కాదు, ఎప్పుడూ కూడా కాలేజీలు కానీ స్కూల్స్ కానీ ప్రతిదీ కూడా మేము అప్పచెప్పినప్పటికీ కూడా విద్యారంగం విద్యను అందించడం వరకే కానీ మేము ప్రతిదాన్ని కూడా అలా ప్రొడక్షన్ చేసుకుని ఎప్పుడూ కూడా మా యొక్క ట్రస్ట్ బోర్డు మరి వాళ్ళకి సపోర్టెడ్గా ఉంటుందని, అదేవిధంగా ఈ యొక్క కందుకూరి చరిత్ర, ఆస్తుల చరిత్ర, ఆస్తులు అయితే ఉంది ఆయన చరిత్ర అనేది కదా కాపాడుతుందని ఫ్రంట్ లైన్లో ఉండి మరి జగనన్న అదేవిధంగా మాకు యొక్క పదవులు ఇచ్చిన మా యొక్క ఎంపీలో ఉండొచ్చు, ఎమ్మెల్యేలో ఉండొచ్చు, ప్రతి ఒక్కరు కూడా మేము వాళ్ళ పేరు నిలబెట్టే విధంగా ఈ యొక్క ట్రస్ట్ బోర్డుని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. అందరికీ నా యొక్క చిన్న మనవి. మరి కాశీ బాలిమోహన్ కుమారి గారు చైర్మన్ పదవి ఇచ్చినప్పటి నుంచి కూడా చాలామంది మరి యొక్క నాన్ లోకల్లో ఉన్నటువంటి ఆవిడకి చైర్మన్ పదవి ఇవ్వడం ఏంటి, అందులో ఒక లేడీకి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అన్నారు. మరి ఈ యొక్క ట్రస్ట్ బోర్డు వచ్చిన కాడి నుంచి కూడా ఆవిడ నిరంతరం ఒక మహిళా శక్తిలాగా పనిచేస్తూ మరి యొక్క ఆస్తులు కాపాడంలోని ఫ్రంట్ లైన్ వారియర్ లాగా ఈరోజు మరి ఆ యొక్క లేడీ అయినా కానీ ఆ లేడీ చైర్మనే మరి ఈరోజు సీఎంఓ దగ్గర నుంచే ఉండొచ్చు, ఎండోమెంట్ దగ్గర నుంచి ఉండొచ్చు, ఇతర ఎక్కడైనా సరే ఎక్కడి నుంచి ఏం కావాలన్నా, ఏ జీవోలు కావాలన్నా, ఏం చేయాలన్నా కూడా కష్టపడుతూ ఆవిడని విమర్శించిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఆవిడ ఒక జీవో కాపీతోటిగా ఉండొచ్చు, ఒక ఆర్డర్ కాపీతోటి కావచ్చు, అందరిలో ఈ రోజు మరి ఆవిడ మూయించారని చెప్పేసి మరి ఈ సమావేశంగా చెప్తున్నాను.